ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. నెల్లూరు సీతారామపురంలోని తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ తెలుగువారి ఆత్మ గౌరవం కోసం నట సార్వభౌముడు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించారు అన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ కప్ప ప్రభాకర్ రాజు, వెంకటేశ్వర్లు, మాజీ జెడ్పీటీసీ కలివేల జ్యోతి, జాష్వా, చంద్రారెడ్డి, కిరణ్, రాజేష్, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడుగు బలహీన బీసీ నాయకులందరికీ కూడా స్వేచ్ఛ స్వేచ్ఛ స్వాతంత్రం కల్పించిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావుడు ఈరోజు మనందరికీ స్వేచ్ఛ కల్పించి ప్రతి ఇంట్లో కూడా ఈరోజు తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవాన్ని చేసుకుంటూ పండుగ జరుపుకుంటున్నారు. దానికి కారణమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అన్ని సామాజిక వర్గాల్లో మేము సైతం ప్రపంచానికి అనేది చాటి చెప్పినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారని, ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఆంధ్రలో కూడా జరుపుకున్నారంటే దానికి కార గర్వకారణం స్వర్గీయ ఎన్టీ నందమూరి తారక రామారావు గారు. ఆయన్ను శృతిగా ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా వంద వసంతాలు చేసుకోవాలని, ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ ఉంది, ఈ పార్టీకి మూలస్తంభాల కార్యకర్తలు, ఈ కార్యకర్తల బలమే దేశ రాష్ట్రానికి తెలుగుదేశానికి బలం అని చెప్పని చెప్పుకునేదానికి కూడా ప్రతి కార్యకర్త ముందు ఉండాలని నడవాలని, పార్టీకి అనేక రకాల సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ పుట్టింది మరి తెలుగువారి గుండెల్లోంచే. ఈరోజు తెలుగువారు ప్రతి ఒక్కరి గుండెల్లో మరి ఎవరైనా ఉన్నారంటే వారు కేవలం నందమూరి తారక రామారావు గారు. వారి యొక్క నినాదంతో కూడుగుడ్డ నీడ అనే నినాదంతో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క తెలుగువాడి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. మరి వారి పేదవాళ్ళ కోసం ప్రతి పట్టడ అన్నం పరిచయం చేసింది మన నందమూరి తారక రామారావు గారు. వారి తర్వాత వారి నాయకత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఒక్క అభివృద్ధి ఫలాలు అందిస్తున్నారంటే ప్రతి పేదవాడిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు అందించడం జరుగుతుంది. ఆ మహిళలకి సంబంధించి ఎన్నో పథకాలు మరి డ్వాక్రా మహిళల ద్వారా మరి వారి పొదుపు నేర్పించడం ఇవన్నీ కూడా మహిళల్ని ముందుకు తీసుకొచ్చారంటే మరి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆస్తి హక్కులో మరి చిన్న హక్కు కల్పించిన వారు నందమూరి తారక రామారావు గారు. మరి ఈ మహిళలే కాకుండా ప్రతి పేద మహిళలు మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి మన మన ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. అదే పదంలో నడుస్తున్న మన ఈరోజు మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు మరి పేదలకి సహాయం చేయాలి, పేదలు ఏ ఆపదలో ఉన్నా వారికి నేను ముందుండి చేయాలన్న ఉద్దేశంతో అదే నినాదంతో నడుస్తున్న మన నాయకత్వాన్ని మరి మన మన కార్యకర్తలు అందరూ కూడా మనం అండగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.